విశాఖపట్నం మధురవాడ లో ఉన్న ఉజ్వల వైద్య సంస్థ లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న
వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాల్లో అందరూ క్షేమంగా ఉండాలని, అతివృష్టి అనావృష్టి సమస్త బాధలు తొంగుట తొలగుటకు సంస్థ చైర్మన్ సత్యనారాయణ వరప్రసాద లక్ష్మి దంపతులచే భక్తుల యొక్క గోత్రనామములు జరిపించబడుతుందని ఈ కార్యక్రమం ఆస్థాన పురోహితులు రేజేటి వేణుగోపాల్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ విద్యో హనుమాద్ ఉపాసకులు రేజేటి కిరణ్ శర్మ బ్రహ్మోత్సవం బ్రహ్మత్వంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని సంస్థ ఎండీ తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్లో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మేము ఇక్కడ ఉజ్వల హాస్పిటల్ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు అయింది. మేము వచ్చినప్పుడు చాలా తక్కువ పాపులేషన్ ఉండేది మధురవాడలో. మేము వచ్చిన తర్వాత రోజు రోజుకి ప్రతి సంవత్సరం వృద్ధి చెందుతూ ఉంది. ఈ రోజున మేము ఈ fifty nine bedded hospital with a highly qualified డాక్టర్స్తో, qualified సర్వీసెస్తో and Indian government Quality Control of India అనేది ఒక స్టాండర్డ్, ఒక హాస్పిటల్స్కి ఒక స్టాండర్డ్ ఒకటి ఉంది, ఒక ఆర్గనైజేషను. వాళ్ళకి వాళ్ళతో అక్రిడేషన్ జరిగినటువంటి ఎన్ఏబిహెచ్ అక్రిడేషన్తో ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. ఇంతవరకు మధురవాడ సరౌండ్స్లో కూడా మన విశాఖపట్నంలో ఉన్న మూడు వందల యాభై హాస్పిటల్స్లో మ్యాక్సిమం పది పదిహేను హాస్పిటల్స్కే ఉంటాయి ఎన్ఏబిహెచ్ అక్రిడేషన్ అనేది. అందులో మనదొకటి. అది మన మధురవాడలో ఉండటం ఇక్కడ ప్రజలందరికీ చాలా సంతోషించదగ్గది, వీళ్ళందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని మేము నేషనల్ లెవెల్లో ఆ స్టాండర్డ్స్ని చేస్తూ సర్వీసెస్ ఇస్తున్నాం. దీంతో పాటు doctor Lakshmi madam, very senior gynaecologist, తను లాస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడాను ఇక్కడే సర్వీసెస్ చేస్తూ, మా స్పెషల్ ఏంటంటే మేము ప్రతిరోజు కూడాను ప్రతి వారం ప్రతి వారం లాస్ట్ గడిచిన పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సోమవారం మంగళవారం ఫ్రీ ఓపీ, ఎంతమంది వచ్చినా సరే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, మార్నింగ్ అరౌండ్ టెన్ నుంచి ఈవినింగ్ త్రీ ఫోర్ ఫైవ్ దాకా అందరికీ సర్వీస్ చేస్తున్నాం. అండ్ మా దగ్గర ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఉంటాయి, ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు అందరికీ కూడాను అందుబాటులో ఉన్నది ఇన్సూరెన్స్లు. There are మా దగ్గర ఒక పాతిక ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ అయి ఉన్నాం. ఈ పాతిక ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎవరు వచ్చినా సరే మేము క్యాష్లెస్, అంటే వాళ్ళు ఒక్క రూపాయి కూడా పే చేయనక్కర్లేదు. అలాంటి ఫెసిలిటీ మన మధురవాడ మొత్తం మీద రైట్ ఫ్రమ్ విజయనగరం నుంచి మన హెల్త్ సిటీ వెళ్ళే వరకు మధ్యలో ఉన్న హాస్పిటల్స్లో మా ఒక్క హాస్పిటల్కే ఉంది ఆ ఆపర్చునిటీ. అండ్ సో బేసిక్గా మేము అన్నీ కూడా gynaec related, paediatric related, general medicine, surgeries, ortho, చాలా సీనియర్ డాక్టర్లు ఉన్నారు. ఆర్థోకైతే మా దగ్గర ఇద్దరు సీనియర్ డాక్టర్లు ఉన్నారు. నీ రీప్లాంటేషన్ కూడా చేస్తాం. అదేవిధంగా లాప్రోస్కోపీ సర్జరీస్ చేస్తాం. ఇక్కడ మేడము స్పెషాలిటీ ఏంటంటే gynaec madam without any I V F I V F ఇప్పుడంతా మీకు తెలిసే ఉంది, ప్రతిదీ కూడాను పిల్లలు లేని వాళ్ళు చాలా గ్యాప్ ఎక్కువగా ఉంటా ఉంటుంటుంది. Because of మన ఎడ్యుకేషన్ సిస్టమ్, మన బ్రాటప్ సిస్టమ్, మన IT సెక్టర్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు కూర్చొని ఉండి చేసే పరిస్థితుల్లో వీళ్ళందరికీ కూడాను పిల్లలు కలగని పరిస్థితి ఉంది చాలామంది చాలామంది న్యూ న్యూ మ్యారీడ్ పీపుల్స్లో. మేడం చాలా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ న్యాచురల్ థెరపీలో విత్ మెడికే మెడికేషన్స్తోనే వాళ్ళకి ten years twelve years gap ఉన్న మ్యారేజ్ అయిన తర్వాత టెన్ ట్వెల్వ్ ఇయర్స్ గ్యాప్ ఉన్న తర్వాత కూడా వాళ్ళకి ఎంతో తిరిగి వచ్చినా సరే వాళ్ళకి ఎక్కడా సక్సెస్ అవ్వంది. మేడం దగ్గర వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బేబీని తీసుకొని వెళ్ళేవాళ్ళు. మా హాస్పిటల్ నుంచి పద్నాలుగు సంవత్సరాల్లో థౌజండ్స్ ఆఫ్ బేబీకి బర్త్స్ ఇచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం వినాయకుడి పూజ పెడతా ఉంటుంటాం. మీరు స్టార్ట్ చేయండి, చేస్తూ ఉంటుంటుంటాం. ప్రతి సంవత్సరం వినాయకుడిని పెడతాం. వినాయకుడి పూజలు ఘనంగా తొమ్మిది రోజులు చేస్తూ ఉంటాం. సో ఇలాగా మేము ఈ మధురవాడ ప్రజలకి we are giving our best services. మా డాక్టర్ గారు ఈయన కూడా ఒకసారి
భ్యో నమః. ఈ వరసిద్ధి స్వామి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా లోక కళ్యాణార్థం శ్రీ స్వామివారి దగ్గర మన ఉజ్వల వైద్య సంస్థ ఆధ్వర్యంలో, ఎండి గారి ఆధ్వర్యంలో,
లక్ష్మి గారు
లక్ష్మి గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా స్వామివారికి కుంకుమార్చనలు జరిపించబడుతున్నాయి. అనేకమైన అతివృష్టి, అనావృష్టి, అనేక ఈటి బాధల నుండి కూడా రక్షి ప్రపంచాన్ని రక్షించాలని ఆదా పూజ్యో గణాధిప అనే శాస్త్రవాక్యాన్ని అనుసరించి స్వామివారికి నిత్యార్చన కార్యక్రమం జరిపించబడుతున్నది. అలాగే వచ్చిన వాళ్ళు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ ఎండి గారు వాళ్ళ కోరిక. అలాగే ప్రతిరోజు కూడా అందరి గోత్రనామాలతో వచ్చిన వాళ్ళు అందరి గోత్రనామాలతో ఇక్కడ స్టాఫే కాదు, వచ్చిన పేషెంట్లతో కూడా వాళ్ళ యొక్క గోత్రనామాలతో వాళ్ళు సుఖంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలన్న కోరికతో ప్రతిరోజు మాదే ఈ అర్చన చేయబడుతున్నారు.
వాళ్ళ
అలాగే ఈరోజు మధ్యాహ్నం కూడా మహా అన్నదాన కార్యక్రమం కూడా జరిపించబడుతున్నది. స్వామివారి ప్రసాదంగా, అంటే అన్న సమారాధన అంటే అన్న సమారాధన కాదండి, నారాయణ సేవ అని స్వామివారి ప్రసాదం అది అందరూ తీసుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు.
తీర్థప్రసాదాలు.
అలాగే ఈరోజు కూడా మనకి ప్రతి బుధవారం కూడా స్వామి ఈ ఉజ్వల వైద్య సంస్థ ఉన్నటువంటి వినాయకుడికి ప్రతిరోజు కూడా దీప నైవేద్యాలు జరుగుతున్నాయి. అలాగే సమస్త ఈది బాధలు కూడా తొలగాలని స్వామివారు ఎవరైనా దేవతల్ని ఆహ్వానిస్తే కాబట్టి, దేవతారాధన చేస్తే కాబట్టి మనకి ఈ క్షేమం అనేది ఉండదు. కాబట్టి అలాంటి క్షేమం కొరకు లోక కళ్యాణార్థం ప్రతిరోజు కూడా వినాయక చవితి సందర్భం అలాగే దసరా నవరాత్రులు కూడా జరిపించబడుతున్నాయి. అలాగే విపత్తుల నుంచి మొన్న విజయవాడ నుంచి విపత్తు అధిక వరద నష్టం నుంచి వచ్చింది కాబట్టి ఆ నష్టాల నుంచి అందరూ కూడా కోలుకోవాలి, వేరంగా అందరూ కూడా భోగభాగ్యాలతో ఉండాలని, ప్రపంచం అంతా సుభిక్షంగా ఉండాలని మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి అలాంటి ప్రత్యేకతను శాస్త్రం అనుసరించి చేస్తున్నాం. ఇది స్మార్తాగమంగా ఈ ఆగమ ప్రకారం చేస్తున్నాం. స్వస్తి.